ఎవరున్నాడండి? పాదయాత్ర ఎవరున్నాడండి? ఉదయ్ శ్రీనివాసరావు 100 జెండా తెచ్చాడు. మేము 1000 జెండా తెచ్చాలి. ఎవరి కష్టం వరమల కష్టం వాళ్ళకి ఏం తెలుసు? పవన్ ఉదయ్ శ్రీనివాస్కి ఏం తెలుసు? పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు? పొత్తులు పొత్తులు.
జనసేన అధినేత pawan kalyan పై తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ pitapuram వర్మ పోటీ చేస్తారా? ప్రస్తుత పరిస్థితులు కానీ కార్యకర్తల భావోద్వేగం సమస్యల రీత్యా ఒకవేళ పోటీ చేసే అవకాశాలు కూడా లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఇక అధికారికంగా జనసేన అధినేత pawan kalyan ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి pitapuram నుంచి పోటీ చేస్తానన్న అధికారిక ప్రకటన నేటి సాయంత్రం చేశారు. నాటి నుంచి కూడా pitapuram నియోజకవర్గంలో ఒక రణరంగ పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున రహదారులపైకి వచ్చి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏదైతే సీటు ఇవ్వకపోవడంపై పూర్తి అసంతృప్తి ముఖ్యంగా పిఠాపురంలో అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో మరి వర్మ రూట్ ఎలా ఉంటుంది? తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా, మాజీ ఎమ్మెల్యేగా గతంలో కూడా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి తెలుగుదేశంలో కలిసిన పరిస్థితులు కూడా అనేకమైన ఉన్నాయి. మరి తాజాగా ఆయన రూట్ ఎలా ఉంటుంది అంటే కార్యకర్తలు అయితే ఖచ్చితంగా మా నేత ఏదైతే ఉన్నారో వర్మ ఖచ్చితంగా పోటీ చేస్తారు అన్నదైతే వాళ్ళు ఖచ్చితంగా చెబుతున్నారు. ఇందుకు సంబంధించి వర్మ ఇప్పుడు అధికారికంగా ఎలాంటి ప్రకటన కూడా చేయలేని పరిస్థితి నెలకొన్నాయి. రేపు ఈ కార్యకర్తలు పిఠాపురానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆయన సమావేశమై ఉన్నారు. కార్యకర్తల మనోభావాలు, కార్యకర్తలు ఏం చెబుతున్నారు, ఆ విధంగా నెక్స్ట్ రూట్ అనేది ఉంటుందని వర్మ పేర్కొన్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇక రేపు మధ్యాహ్నం ఈ కార్యకర్తలతో సమావేశం అయిన వెంటనే ఒకవేళ ఈ వర్మ ఎవరైతే అది జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై పోటీ చేస్తారా లేక ఆయనకి సపోర్ట్ చేస్తారా అన్న విషయం రేపు సాయంత్రానికి తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఇంకా అధికార ప్రకటన జనసేన అధినేత pawan kalyan పిఠాపురంలో పోటీ చేస్తున్న ఆయన చెప్పిన తరుణంలో ఇంకా కాకినాడ ప్రధానంగా చూసుకుంటే అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారు, మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి పోటీగా వంగ గీత ఉంటారా లేక ముద్రగడ పద్మనాభం ఉంటారా అన్నది తెలియాల్సింది. ఇప్పటికే pitapuram నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ప్రస్తుతం కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ అక్కడ ఉన్నారు. అయితే ముద్రగడ పద్మనాభం ఈ నెల 15, 16 రెండు తేదీలు ఏదో ఒక తేదీన ఆయన సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఏదైతే త్రిముఖ పోటీ, ఒకవేళ వర్మ కానీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఇటు వర్మ ఇండిపెండెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వంగ గీతా విశ్వనాథ్ కానీ లేక ముద్రగడ పద్మనాభం లేక వారి కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ వారితో పాటు ప్రధానంగా జనసేన అధినేత pawan kalyan కూడా పోటీ చేయనున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం పిఠాపురంలో ఈ అసమ్మతి శాఖ ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయనకి సీటు తెలుగుదేశానికి సంబంధించి ప్రకటించకుండా ప్రధానంగా జనసేన నేత pawan kalyan పేరు ఆయన పిఠాపురం చేస్తానని చెప్పిన వద్ద నుంచి కూడా ఒక రణరంగ పరిస్థితి అయితే పిఠాపురంలో చోటు చేస్తుంది. చూద్దాం మరి రేపు సాయంత్రానికి ఒక కొలుకొచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులతో వర్మ సమావేశం అయినట్టునే ఆయన నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి. మరి ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేన అధినేత pawan kalyan నేపథ్యంలో ఒక రణరంగ పరిస్థితి అయితే పిఠాపురంలో నెలకొందని చెప్పుకోవచ్చు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.